సీమాంధ్ర ఎంఆర్పిఎస్ వర్కింగ్ అధ్యక్షులు పన్నెండు సుబ్బయ్య జన్మదిన వేడుకలను సోమవారం నెల్లూరులోని బాబు జగజ్జీవన్ రామ్ భవన్లో ఎంఆర్పిఎస్ కార్యకర్తలు నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు ముందుగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలను హాజరైతే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు ఎస్సీ వర్గీకరణను ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని తెలిపారు తన తుది శ్వాస వరకు మాదిరి జాతి అభివృద్ధి కోసం పనిచేస్తానన్నారు ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టిబిసి అసోసియేషన్ నాయకులు కాకి శ్రీనివాసులు ఎంఆర్పిఎస్ నాయకులు పాల్గొన్నారు Such big very small Thank you.

మేము గుర్తు చేసుకుంటున్నాం ఎందువల్లంటే ఈరోజు నాకు శ్రీమాధరా ఎమ్మెల్పిస్ బాధ్యతలు తీసుకుని నుంచి మా నాన్న కాళేన గారు ఎల్లవేళలా మాకు సపోర్ట్ ఉండి మేము ఈ స్థాయికి రావడానికి కూడా ముందు కారణం ఆయన ఆయన మేము ఒకసారి గుర్తు చేసుకుంటాం అని అందువల్ల మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈరోజు జన్మదినం సందర్భంగా ఇక్కడ విశేషణ పేరు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఎస్సీ వల్లీకరణ అమలు చేసేదాని కోసం ఒక జేఏసీ కమిటీ ఏర్పాటు చేయడం కూడా జరిగింది నిన్న ఆ జేఏసీ కమిటీ కూడా నేను పెద్దగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఎందువల్లంటే ఎస్సీ వర్గీకరణ అనేది మాదిగల చిరకాల కోరిక ఆ మాదిగల చిరకాల కోరిక మొన్న ఆదర్శం అవటదేది సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఆ జడ్జిమెంటు అమలు చేయాలని గత ముప్పై సంవత్సరాల నుంచి అది పోరాటం చేసిన అమలు చేస్తున్నాము కానీ దాన్ని మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేసుకునే దానికి కూడా ఇంకో పోరాటానికి కూడా సిద్ధంగా ఉండాలని మాదిగలు అందరూ కూడా నేను పిలుపునివ్వడం జరిగింది అందువలన నాకు నా మీద ఇంత ఆత్మీయత ఇంత అనురాగాలు పంచిన ఎంఆర్పిఎస్ మాదికులు కార్యకర్తలకి నా మీద ఇంకా బాధ్యత పెరిగి నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఎస్సీ మాదికల కోసం అదేవిధంగా వర్గీకరణ అయిపోయింది కాబట్టి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ గురించి మొత్తం కూడా ఎస్సీలు అందరం కూడా కలిసి రిజర్వేషన్ల కోసం పోరాటం చేసే దానికి ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తా ఉన్నాం నా ఊపిరినంత వరకే ఎస్సీ ఎస్టీ పనిచేస్తామని తెలియజేస్తే చలవ తీసుకుంటా ఉన్నాం సోదరులు ధ్ర ఎంఆర్పిఎస్ అధ్యక్షులుగా ఈ జిల్లాలో రాష్ట్రంలో వారి సేవలు చాలా ప్రశంసనీయమని తెలియజేస్తున్నాను మరి ఈరోజు వారు పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది మేమంతా ఇక్కడ చేరామంటే వారి వారి మీద ఉన్నటువంటి అభిమానం తప్పక వేరొకటి నానే కాదు ఎందుకంటే మాదిక జాతికి జిల్లాలో మరి సమయకాలం చేసే సేవా కార్యక్రమాలు చాలా ప్రశంసనీయ అలాగే ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మరి సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ తీర్పునిచ్చేంతవరకు జడ్జిమెంట్ ఇచ్చేంత వరకు కూడా ఎంఆర్పిస్ సీమాంధ్ర ఎంఆర్పిఎస్ తరఫున అలుపరగని ఉద్యమాలు అలుపరగని పస్మిట్లు పెట్టి మరి వారి యొక్క వాణిని మరి ప్రభుత్వానికి వినిపించినటువంటి నాయకులు పంత్రి సుబ్బయ్య గారు మరి ఇటువంటి నాయకులే జిల్లా స్థాయి నుంచి కానీ స్టేట్ నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ వారి యొక్క మరి ఉద్యమాలే మరి ఎంఆర్పిఎస్ దుర్గీకరణకి మరి దారి చూపిందని కూడా తెలియజేస్తున్నాను అలాగే మరి ఈ జిల్లాలో మున్ముందు ఆ ఎంఆర్పిఎస్ మరి సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పుని అమలు చేయడానికి కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి జేఏసీని ఏర్పాటు చేశారు నిజంగా అభినందనీయమది అంత వారు శ్రద్ధ తీసుకుని మరి ఆ జేఏసీని ఏర్పాటు చేయటం అనేది చాలా అభినందనీయము మరి ఆ కమిటీ కూడా తప్పనిసరిగా విజయం సాధిస్తుంది వారి యొక్క వారి కూడా ప్రభుత్వానికి వినిపించబడుతుంది తప్పనిసరిగా అతి త్వరలో మరి ప్రభుత్వం దాన్ని గుర్తించి అమలు చేయడానికి ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నాను అలాగే మరి సుబ్బయ్య గారు ఈ జిల్లాలో వారు చేసే సేవా కార్యక్రమం మేము అందరం కూడా పాలి భావస్తులమే తప్పనిసరిగా సపోర్ట్ మా సహాయ సహకారాలు ఎప్పుడు వారికి ఉంటాయి ఎందుకంటే మమ్మల్ని అందరిని ప్రేమించే నాయకుడు అలాగే ఎవరిని క్రోసి వేసేవాడు కాదు అందరిని దగ్గర తీసుకొని మరి ఎప్పుడు కూడా ఏ డిస్ప్యూట్స్ పోయే వ్యక్తి కాదు అందువల్లనే ఈ జిల్లాలో వారికి అంత అనుమానం అనేది ఏర్పడింది అందరికీ కాబట్టి వారు ఈరోజు జన్మదిన సందర్భంగా వారు ఒక వాయిస్ కూడా మరి ఈ వర్గీకరణ విషయంలో యువటంలో చాలా అభినందనీయమో తప్పనిసరిగా విజయం సాధిస్తారని నేను తెలియజేసుకుంటూ వారి గురించి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని వారిని నేను అభినందిస్తూ ఆశీర్వదిస్తూ సరి